హాయ్ ఫ్రెండ్స్, మనకి సైకాలజీ అనగానే ముఖ్యంగా లెర్నింగ్ అనే చాప్టర్ నుంచి ఎక్కువగా మనకి ప్రశ్నలు వస్తుంటాయి. ఎందుకంటే రేపు ఉపాధ్యాయుడిగా వెళ్ళిన తర్వాత ఈ యొక్క అభ్యసన విధి విధానాలకు సంబంధించి మనం ముఖ్యంగా కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అభ్యసన సిద్ధాంతాలు ఎవరు ప్రతిపాదించారు, అవి రకాలు ఏమిటి, ఏ జంతువు మీద వాళ్ళు పరిశోధన చేశారు, మరి ఏ పరిశోధన దేనికి దారితీసింది అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మనం ఈరోజు క్షుణ్ణంగా కూడా తెలుసుకుంటాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అభ్యసన సిద్ధాంతాలు కానీ మనం గమనించినట్లయితే ఇవి ముఖ్యంగా రెండు రకాలుగా కూడా ఉన్నాయన్నమాట. అవి ఏమిటంటే ఈ యొక్క సంరచనాత్మక సిద్ధాంతాలు, అదే సమయంలో సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు అన్నమాట. ఈ యొక్క సంరచనాత్మక సిద్ధాంతం అంటే ప్రవర్తన ఆధారితంగా నిర్మితమైనటువంటి సిద్ధాంతాలు. సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు అంటే జ్ఞానాత్మకంగా మరి ఈ యొక్క అనుభవాల ద్వారా వచ్చినటువంటి సిద్ధాంతాలు అన్నమాట. ప్రవర్తనవాద సిద్ధాంతాలు లేదా సంరచనాత్మకవాద సిద్ధాంతాలను కానీ గమనించినట్లయితే ముఖ్యంగా మనకు ఒక ఐదు సిద్ధాంతాలను కూడా మనం చెప్పుకుంటాము. ఇక్కడ ముఖ్యంగా గుర్తుకొచ్చేది ఏంటంటే థార్న్డైక్ ప్రతిపాదించినటువంటి యత్నదోష సిద్ధాంతం అన్నమాట. తర్వాత మనకి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం కావచ్చు, అదే సమయంలో మరి కార్యసాధక నిబంధన సిద్ధాంతం కావచ్చు, అదేవిధంగా మన వాట్సన్ ప్రవర్తనవాద పితామహుడైనటువంటి నిబంధనోద్యత అభ్యసనం ఇవి కూడా, తర్వాత మరి ఇంకా మనకు ఈ యొక్క గత్రి హాల్ ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం, ఇవన్నీ కూడా ప్రవర్తనవాద సిద్ధాంతాల్లో ముఖ్యంగా కూడా రావటం జరుగుతుందన్నమాట. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క సంజ్ఞానాత్మక సిద్ధాంతాల్లో గమనించినట్లయితే ముఖ్యంగా గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించినటువంటివి, మరి తర్వాత టోలెన్ సిద్ధాంతం కావచ్చు, అదేవిధంగా మనకు క్షేత్ర సిద్ధాంతం కర్టన్, లైవ్ కర్టన్ ప్రతిపాదించినటువంటి క్షేత్ర సిద్ధాంతం కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. సరే, ఇప్పుడు మనం ఈ సిద్ధాంతాల గురించి చూద్దాం. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము ఎవరు ప్రతిపాదించారని అడుగుతారు. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఎవరు ప్రతిపాదించారంటే పావులోవ్ అనేటువంటి వ్యక్తి ప్రతిపాదించారు. ఏ జంతువు మీద చేశారు అని అంటారు అనమాట. కుక్క మీద ప్రయోగాలు చేశాడు అన్నమాట. ఓకే, అదే సందర్భంలో మరి ఈ యొక్క శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి గల వేరు వేరు పేర్లు ఏమిటని కూడా అడుగుతాడు అన్నమాట. ఈ యొక్క పేర్లను కూడా మనం గుర్తుకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సామీప్యతా నియమం, ప్రవర్తన అంతర్గత సిద్ధాంతము అనేటువంటి ముఖ్యమైనటువంటి పేర్లు దీనికి. ఇక రెండోది వచ్చేసి కార్యసాధక నిబంధన. కార్యసాధక నిబంధన అనగానే మనకు స్కిన్నర్ గుర్తుకు రావాలి. ఎలుక మీద పావురం మీద ప్రయోగాలు చేశారు. మెయిన్ ఈ గుర్తుపెట్టుకోవాలన్నమాట. కార్యసాధక అనగానే ఎలుక, పావురం. దీనికి కలిగినటువంటి మరొక పేరు అంటే ఆర్ టైప్ సిద్ధాంతం అంటారు అనమాట. ఆర్ అంటే రెస్పాన్స్ అనమాట, అంటే ప్రతిస్పందన సిద్ధాంతం. ఇక్కడ ఎస్ టైప్ సిద్ధాంతం శాస్త్రీయ నిబంధన అంటే ఎస్ అంటే స్టిమ్యులస్, అంటే తెలుగులో ఉద్దీపన సిద్ధాంతం అన్నమాట. ఈ యొక్క కార్యసాధక నిబంధన సిద్ధాంతానికి మరో పేర్లు కూడా ఉండటం జరిగింది. అవి ఏమిటో ఒకసారి మనం గమనించినట్లయితే ఫలిత సిద్ధాంతం అని దీన్ని అంటారు, ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా అంటారన్నమాట. ఇక్కడ మనకు ఎక్కువగా పరిసరాలతో ఈ యొక్క ప్రవర్తన మీద కూడా ఇది ఆధారపడి ఉంటుందన్నమాట. ఎస్ టైప్ సిద్ధాంతం వచ్చేసి శాస్త్రీయ నిబంధన, ఆర్ టైప్ వచ్చేసి ఈ యొక్క కార్యసాధక నిబంధన. అదే యత్నదోషకు వచ్చేసరికి ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం లేదా ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం అని కూడా అంటారన్నమాట. ఎస్ఆర్ టైపు సిద్ధాంతం అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క యత్నదోష సిద్ధాంతానికి గల పేర్లు ఏమిటని కానీ మనం గమనించినట్లయితే యత్నదోష సిద్ధాంతానికి కూడా మన అనేక పేర్లు కూడా ఉన్నాయి. ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం అన్నమాట. ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం అని కూడా దీన్ని అంటారు అన్నమాట. ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం అని కూడా దీన్ని అంటం జరుగుతుంది. సంధానవాద సిద్ధాంతము, సంసర్గవాద సిద్ధాంతము, అదేవిధంగా మరి ఎస్ఆర్ సిద్ధాంతము, బాండు సిద్ధాంతము లేదా బాండు సైకాలజీ, సుఖదుఖాల సిద్ధాంతం అని దేనిని అంటారని ఒకసారి అడిగాడు. సుఖదుఖాల సిద్ధాంతం అంటే ప్రయత్నాలు చేసి ఇసుకు చెంది బాధపడి ప్రయత్నం కనుగొన్న తర్వాత ఆనందపడేటువంటిది అనమాట. అట్లాగా దీన్ని మరి సుఖదుఖాల సిద్ధాంతం అంటారు. ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అన్నా ఇదే, ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం అన్నా కూడా ఇదే. అన్నిటికీ మించి ఇంకొకటి ఇంతకుముందు తెలంగాణ టెట్లో అడిగినటువంటిది విజయ పద వరుణారీతి అభ్యసనం అని దేన్ని అంటారని కూడా అడగటం జరిగిందనమాట. అదే యత్నదోష సిద్ధాంతం. మరి శాస్త్రీయ నిబంధనకు ఏం పేర్లు ఉన్నాయంటే మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఎస్ టైపు, అదేవిధంగా ఎస్ఆర్ నిబంధనము. ఎస్ఆర్ సిద్ధాంతం అంటే థార్న్డైక్, ఎస్ఆర్ నిబంధనము అంటే మరి ఈ యొక్క శాస్త్రీయ నిబంధనం అన్నమాట. నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతము, ఉద్దీపన సిద్ధాంతం అని కూడా దీన్ని అంటారు. కార్యసాధక సిద్ధాంతం యొక్క మారు పేర్లు మరలా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కార్యసాధక సిద్ధాంతం యొక్క మారు పేర్లు యాంత్రిక నిబంధనము, పరికరాత్మక నిబంధనము, ఆర్ టైప్ సిద్ధాంతము, ప్రతిస్పందన సిద్ధాంతం. ఉద్దీపన సిద్ధాంతం అంటే మనకు ఈ యొక్క సిద్ధాంతం, అదే ప్రతిస్పందన అంటే ఇక్కడ వస్తుందన్నమాట. ఓకే, సారీ, ఉద్దీపన శాస్త్రీయ నిబంధనము, ప్రతిస్పందన కార్యసాధక నిబంధన. ఇక వాట్సన్ నిబంధనోద్యత అభ్యసనం, దీని మీద బిట్ అడిగాడు. వాట్సన్ ప్రయోగాలు చేసినటువంటి పిల్లవాని పేరు ఆల్బర్ట్. ఆల్బర్ట్ మీద ప్రయోగాలు చేయడం జరిగిందన్నమాట. ఇది నిబంధనోద్యత సిద్ధాంతం అన్నమాట. ఇది దీన్ని బాగా మనం గుర్తుపెట్టుకోండి. నిబంధనోద్దేశ సిద్ధాంతం ఎవరంటే వాట్సన్. ఎవరి మీద ప్రయోగాలు చేశారంటే ఆల్బర్ట్ మీద చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఇతర సిద్ధాంతాలు లేదా సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు గమనించినట్టయితే గెస్టాల్ట్ వాదులు, ఈ యొక్క కోహిలర్ ముఖ్యమైనటువంటి సిద్ధాంతం గెస్టాల్ట్ వాదులు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అంటారు. దీన్ని ప్రతిపాదించింది ఎవరంటే కోహిలర్ అన్నమాట. కోహిలర్ ఎవరంటే గెస్టాల్ట్ వాదుల్లో ముఖ్యుడు. గెస్టాల్ట్ వాదులు మనకి ముగ్గురు ఉన్నారు, వర్దిమర్, కోపిక, కోహిలర్ అన్నమాట. మరి గెస్టాల్ట్వాద పితామహుడు ఎవరంటే వర్తిమర్ అన్నమాట. కోహిలర్ ఏ జీవి మీద ప్రయోగాలు చేశారంటే చింపాంజీ మీద చేశారన్నమాట. ఈ యొక్క చింపాంజీ మీద చేసిన ప్రయోగాలు దేనికి చెందినవి అంటే అంతర్దృష్టి అభ్యసనకు చెందినటువంటి అన్నమాట. దీన్ని కోహిలర్ సిద్ధాంతం అని కూడా అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతర్దృష్టి అభ్యసనానికి మరొక పేరు అని కూడా ఒకసారి అడిగాడు అన్నమాట. సంబంధాల సిద్ధాంతం, సంబంధాల సిద్ధాంతం అనేటువంటిది అన్నమాట. మెరుపు లాంటి ఆలోచన సమస్య పరిష్కారం కోసం వస్తుంది దీంట్లో. మరి ఒకసారి బిట్ అడిగాడు, అంతర్దృష్టి అభ్యసనం ద్వారా విద్యలో ప్రవేశపెట్టబడినటువంటి పద్ధతులు సమస్య పరిష్కార పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, అన్వేషణ పద్ధతి. ఈ మూడు కూడా సమస్య పరిష్కారము, ప్రాజెక్టు, అన్వేషణ పద్ధతి, హ్యూరిస్టిక్ మెథడ్ కూడా అన్నమాట. ఇది ఫ్రెండ్స్. మరి వీటికి సంబంధించి ఇక మరి బండూరా రాసినటువంటి సిద్ధాంతం ఏమిటి అని కనుక గమనించినట్లయితే పరిశీలన అభ్యసన సిద్ధాంతం. అయితే బిట్టు ఒకసారి ఈ విధంగా అడిగాడు, సాంఘిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? బండూరా. సాంఘిక అభ్యసన సిద్ధాంతం అనగానే మనకు ఎవరు గుర్తుకు రావాలి? బండూరా గుర్తుకు రావాలన్నమాట. పరిశీలన అభ్యసనం అన్నా సాంఘిక అభ్యసనం అన్నా బండూరా. ఇక నెక్స్ట్ నిర్మాణాత్మక వాదం, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, బ్రూనర్ ప్రతిపాదించినటువంటి శిక్షణ సిద్ధాంతం, దీన్ని బోధనా సిద్ధాంతం అని కూడా అంటారన్నమాట. ఈ బిట్టు ఒకసారి ఏబిడిఎస్సీలో అడగటం జరిగింది. బోధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? బ్రూనర్. కార్ల్ రోజర్స్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏమిటంటే అనుభవపూర్వక అభ్యసనము. దీనికి మరి చాలా పేర్లు కూడా ఉండటం జరిగిందన్నమాట. బోధనా సిద్ధాంతం అంటే బ్రూనరు, శిక్షణ సిద్ధాంతం అన్న బ్రూనరే, అనుభవపూర్వక సిద్ధాంతం అంటే కార్ల్ రోజర్స్. ఇది మరి వృత్తి కేంద్రిత విధానము, మానవతావాదము అని కూడా దీన్ని అంటారు అన్నమాట. కార్ల్ రోజర్స్ అనగానే మరి మానవతావాదం అని గుర్తుపెట్టుకోండి, వ్యక్తిగత సిద్ధాంతం అని కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, మరలా ఒకసారి ఇక్కడ మనం రివిజన్ చేసుకోవాలనుకుంటే మరి ఈ పేర్లన్నీ కూడా ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వైగాట్స్కి అంటే సాంఘిక సాంస్కృతిక, నోమ్స్కీ వైగాట్స్కి మనం కన్ఫ్యూజ్ అవుతాం. నోమ్స్కీ వచ్చేసి భాష, వైగాట్స్కి వచ్చేసి సాంఘిక సాంస్కృతిక అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు మరి విశేషాలు. మరో వీడియోతో ముందుకు కలుద్దాం. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం మీద ఒక క్లాస్ కూడా చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట ఈ యొక్క పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతము. ఓకే, పరిశీలన అభ్యాసన సిద్ధాంతం గురించి ఒకసారి తెలంగాణ టెట్లో బిట్టి విధంగా అడిగాడు. జెండర్ స్టీరియోటైప్ సిద్ధాంతం అని దేన్ని అంటారని. పరిశీలన అభ్యసన సిద్ధాంతానికి జెండర్ స్టీరియోటైప్ సిద్ధాంతం అని కూడా పేరు అన్నమాట. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే బండూరా. ఈ యొక్క బండూరా ప్రతిపాదించినటువంటి సిద్ధాంతానికి చాలా పేర్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సామాజిక అభ్యసనము, సాంఘిక అభ్యసనము, అనుకరణ అభ్యసనము, నమూనా అభ్యసనము, యత్నరహిత అభ్యసనము. యత్న దోష అంటే థార్న్డైక్, యత్నరహిత అంటే బండూరా. బోధనా పద్ధతులు, శిక్షణ పద్ధతులు అనగానే మనకి బ్రూనర్ గుర్తుకు రావాలి. Okay friends, thank you.